హల్లెలూయా. దేవుని పరిశుద్ధమైన ఘననామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. సమయంలో మరి నాలుగో మాటలోనికి మనం వచ్చేసాం. ఇంతవరకు సహోదరులు చాలా చక్కగా మనకు వివరించి చెప్పారు, మనం విన్నాం, వాటిని మనసులో దాచుకున్నారని నేను నమ్ముతున్నాను. ఎంతమంది దాచుకుంటారు? సమయంలో మరి నాలుగో మాట కింద వెళ్దాం మనం. నాలుగో మాటలో మరి దేవుడు మనతో మాట్లాడును గాక.
ఆమేన్.
నాలుగో మాట కంటే ముందు ప్రార్థన చేసుకుందాం, దేవుడు మనతో మాట్లాడినట్లు. మహాపరిశుద్ధుడమైన మా పరలోకపు తండ్రి, గొప్పవాడవు, నీతిమంతుడవు, ఇంతవరకు నీ బిడ్డలు నిలబెట్టి మీరు మాట్లాడినందుకు వందనాలు. సమయంలో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఎంతమంది సిద్ధంగా ఉన్నారు వినడానికి? నేను కొద్ది నిమిషాలే మాట్లాడతాను. దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. మార్కు సువార్త 15వ అధ్యాయం 33వ వచనాన్ని మనం ఒకసారి చూద్దాం. 33వ వచనాన్ని, 15వ అధ్యాయం. అందరూ తీయండి. చదవగలిగిన వారు, బైబిల్ ఉన్న ప్రతి ఒక్కరూ తీసి వాక్యాన్ని చదువుతున్నప్పుడు గమనించాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను.
మధ్యాహ్నం మొదలుకొని
మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు
3 గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను.
ఆ దేశమంతటా చీకటి కమ్మెను.
3 గంటలకు యేసు ఏలోయి ఏలోయి
3 గంటలకు యేసు ఎలోహి ఎలోయి ఎలోయి
లామా సబక్తాని
లామా సబక్తా అని
బిగ్గరగా కేక వేసెను.
బిగ్గరగా కేక వేసెను. చాలు. ఈ సమయంలో ఇక్కడ మనం గమనిస్తున్నాం, ఇప్పటి వరకు దేవుడు మరి సిలువ పైన ఆయన వేలాడుతున్నప్పుడు మాట్లాడుతున్నాడు. మనమైతే పక్క పక్కన ఉన్నప్పుడు, పక్కన ఇంట్లో ఉన్నప్పుడు మాట్లాడడం, ఒకరితో ఒకరు మాట్లాడడం. కానీ దేవుడు ఎప్పుడు మాట్లాడుతున్నాడు అని అంటే, సిలువ పైన ఈ ప్రపంచంలో ఉన్న అన్ని వేదనల కంటే, అన్ని శోధనల కంటే, అన్ని బాధల కంటే మించిన బాధ. అప్పటి వరకు ఆయన ఈడవబడ్డాడు, కొట్టబడ్డాడు, తన్నబడ్డాడు, ఉమ్మివేయబడ్డాడు, అపహసించబడ్డాడు. ఒక మనిషికి చీపో అని అన్నప్పుడే ఒక మనిషి ఇంకో మనిషి మీద అంటే వెలివేయబడినట్టు, అంటే వారి మీద ఒక అపరాధ భావన వచ్చేస్తుంది. వీళ్ళు మంచోళ్ళు గారు, నా కోసం మంచి మాట్లాడట్లేదు, నాకు వీరికి ఏం సంబంధం లేదు అనే విషయాన్ని మనము వ్యక్తపరుస్తాం. కానీ ఇక్కడ సిలువ పైన మరణం పొందుతున్న యేసుక్రీస్తు మాట్లాడుతున్న మాట ఏంటో చూస్తే, ఆయన మన కొరకైన క్షమాపణ. తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు తెలియదు, వీరిని క్షమించు. తనతో పక్కనున్న దొంగను చూసి రక్షణనిచ్చే భాగ్యం. అసలు ఆయనను చూసి నేర్చుకోవాలి అసలు మనం ఏ విధంగా జీవించాలి అనేది. ఎంత శ్రమలో ఉన్నా, ఎంత కష్టంలో ఉన్నా మనుషులతో మనం ఏ విధంగా మాట్లాడాలి, దేవునితో మనం ఏ విధంగా సత్సంబంధాన్ని కలిగి ఉండాలి అనేదాన్ని పై చెప్పిన మాటలన్నింటి వలన మనం తెలుసుకుంటున్నాం. అయితే ఇక్కడ ఆయన ఏమంటున్నాడు అంటే, నాలుగో మాటగా ఆయన నాలుగో మాట మాట్లాడడానికంటే ముందు మధ్యాహ్నం నుండి 3 గంటల వరకు అంతటా చీకటి కమ్మింది. ఆ చీకటి మామూలు చీకటి కాదు, అసలు ఎవరు ఊహించలేని చీకటి. అంటే మిట్ట మధ్యాహ్నం చీకటి కలిగింది. చీకటి కలిగినప్పుడు పరలోకంలో ఏదో ఒక సూచన కలుగుతుంది అనే విధంగా ఒక సూర్యగ్రహణం కలిగింది అని చెప్పి చరిత్రకారులు చెప్తారు. సూర్యగ్రహణం కలిగింది, అకస్మాత్తుగా సూర్యుడు కనబడడం మానేశాడు, చీకటి అంతా కమ్మిపోయింది. చీకటి అంతా కమ్మిపోయిన తర్వాత దేవుడు యేసుక్రీస్తు మాట్లాడుతున్నాడు కదా తన తండ్రితో, ఎలోహి ఎలోహి లామా సబక్తా, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అంటే ఆయన ఈ లోకానికి రావడానికి మరి ఎవరు, ఆయన ఈ లోకానికి రావడానికి ఎవ్వరూ ఒప్పుకోలేదు. నువ్వు వెళ్తావా అంటే ఎవరు రాలే. శిష్యులు మరి పరలోకంలో ఉన్న దూతల రాలేవు, ఎవరు రారు, రక్షించడానికి ఎవరు లేరు. ఆ లేని సమయాల్లో తన స్వంత కుమారుణ్ణి, తండ్రి అయిన దేవుడు తన స్వంత కుమారుణ్ణి, అద్వితీయ కుమారుణ్ణి, ఎంతగా ప్రేమించే కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. ఏ విధంగా? కన్య మరియ గర్భాన దేవుడు ఈ లోకానికి పంపించాడు. ఆయన పంపించినప్పుడే అనుకున్నాడు ఏమనంటే, ఈ నా అద్వితీయ కుమారుడు, నా ప్రియమైన కుమారుడు చనిపోవడానికి నేను ఈ లోకానికి పంపిస్తున్నానని చెప్పేసి ఆయనకు ఇష్టమాయను అని యెషయా గ్రంథంలో తెలియజేస్తాడు దేవుడు. ఆయనని ఈ లోకానికి పంపడానికి తండ్రి అయిన దేవునికి ఇష్టమైంది. ఆయన ఇష్టంగానే తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. మనం మన ఇష్టంగా మన పిల్లల్ని వేరే వారి మేలు నిమిత్తం మనం వారిని అర్పించడానికి, వారిని ఏదైనా బాధ పెట్టడానికి మనం ఒప్పుకుంటామా? మనం ఒప్పుకోం. కానీ ఈ సర్వలోకం పాప పరిహారం నిమిత్తం, అపరాధములన్నిటినీ క్షమించబడడానికి దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి లోకానికి పంపించాడు. ఎప్పుడైతే క్రిస్మస్ జరుగుతుందో క్రిస్మస్ లోనే మనకు తెలుస్తుంది ఆయన మరణం దాగి ఉంది, ఆయన మరణించడానికే జన్మించాడని చెప్పేసి దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆయన మరణం ఎలా అంటున్నాడంటే, అప్పటి వరకు తన తండ్రి తన కుమారుని ఎంతగానో ప్రేమించాడు, ఎంతగానో ఆ లోకంలో 33.5 సంవత్సరాలు ప్రతి ప్రాంతానికి తిరుగుతున్నప్పుడు, అనేకులకు మాదిరికరంగా జీవిస్తున్నప్పుడు, చూస్తూ ఉన్నప్పుడు నా కుమారుడు నా పేరును నిలబెడుతూ తన బాధ్యతని ఎంతగా నిర్వర్తిస్తున్నాడని చెప్పేసి ఎంతగా ఎంతగా మురిసిపోయి ఉంటాడు ఆ తండ్రి. తన అద్వితీయ కుమారుడు, తనకు ఒక్కగానైనా ఒక్క కుమారుడు, అద్వితీయ కుమారుణ్ణి ఇచ్చేసి ఆ బాధ్యతను నిర్వర్తిస్తున్న ఆ సమయంలో ఎంతగానో సంతోషించి ఉంటాడు. సంతోషించిన ఆ తండ్రి మరి ఆ తీర్పుకు అప్పగించబడి అన్యాయపు తీర్పు నొంది ఈడ్చబడుతూ ఆ వీధుల్లో నుండి తీసుకొని రాబడి ఆ గొల్గొతా కొండపైన మన ఆయన మేకులలో ఆయన చేతుల్లో మేకులు గుచ్చబడి, పాదాల్లో మేకులు గుచ్చబడిన ఆ సమయంలో మాట్లాడుతున్న మాటల, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచావు? అప్పుడు ఆ తండ్రి అయిన దేవుడు ఆ కుమారుని చేయి విడవవలసి ఉన్నది. అప్పుడు ఆ తండ్రి అయిన దేవుడు ఆ కుమారుని చేయి విడవలసి ఉన్న ఆ సమయంలో కుమారుడు వేదన పడుతున్నాడు, బాధపడుతున్నాడు. తండ్రి నా చేయి ఎందుకు విడిచావయ్యా అని చెప్పేసి అంటున్నాడు. కానీ ఆ కుమారునికి తెలుసు, ఆ తండ్రికి తెలుసు, ఆ తండ్రి విడుస్తాడని, ఈ కుమారుడు విడవబెట్టబడతాడని తెలిసినప్పటికీ మన పాపముల నిమిత్తమై, సర్వలోక పాపముల నిమిత్తమై ఆయన శిలువ పైన బలియాగం కావడానికి ఎంతగానో తన కుమారుణ్ణి అనుగ్రహించాడు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, నా తండ్రి కోసం మాట్లాడతాను. అంటే తండ్రి కుమారుడి బంధం అక్కడే తెలుస్తుంది, ఇంకా బయట ఎక్కడ చెప్పలేము. నన్ను ఎవరైనా ఏమన్నా అంటే మా తండ్రి ఎవరు ఊరుకోలేడు, చాలా బాధపడతాడు, గట్టిగా మాట్లాడేస్తాడు. అయితే ఆ తండ్రి కుమారుడు చనిపోతున్నాడు, ఆ తండ్రి కుమారుడు సిలువలో బలియాగమైతున్నాడు. ఆ తండ్రి కుమారుని మధ్య శత్రుత్వం పెరిగిపోయింది. ఎందుకు తెలుసా? మన పాపములన్నీ ఆ కుమారుని మీద మోపాడు. ఆ కుమారుడు మోస్తున్నాడు ప్రతి పాపము అపరాధమునన్నీ మోస్తున్నప్పుడు ఆ తండ్రి విడిచిపెట్టబడుతున్నాడు. ఆ తండ్రి ఆ కుమారుని విడిచిపెడుతున్నాడు. ఎందుకు తెలుసా? ఆయన చనిపోతేనే మన అందరికీ రక్షణ వస్తుంది. ఆయన చనిపోతేనే మనము పరలోక రాజ్యాన్ని చేరుకుంటాం. అప్పటి వరకు పరలోక రాజ్యాన్ని చేర్చడానికి ఎవరు లేరు. బలులు అర్పిస్తున్నాను కానీ జనులు మళ్ళీ వెళ్ళి పాపంలోనికి వెళ్ళిపోతున్నారు. అయ్యో ఎంత విచారము! వీటన్నింటికి నేను ఒక పరిష్కారము, శాశ్వతమైన పరిష్కారము. ఇక లోకంలో ఇప్పటి వరకు చేయనంత పరిష్కారం నేను చేయాలి. ఏం చేయాలి? ఈ పనులన్నింటినీ ఆపేసి నా కుమారుణ్ణి అర్పిస్తానని చెప్పేసి ఆయన డిసైడ్ అయ్యి పంపించాడు కదా. ఆ పంపిన ఆ కుమారుణ్ణి విడిచిపెడుతున్నాడు. ఆ విడిచిపెట్టే సమయంలో ఈ అపరాధముల నిమిత్తమై ఆ కుమారుణ్ణి శత్రువుగా చూసి మరి వదిలిపెడుతున్నాడు. వదిలిపెట్టేటప్పుడు ఈ కుమారుడు యేసుక్రీస్తు శిలువపై నుండి గట్టిగా కేక వేసి, అదే ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో ఏముందనంటే గట్టిగా ఏడ్చాడు. యేసుక్రీస్తుకు బాధ కలిగి ఏడ్చాడా? ఆయనకు అది భరించలేక ఏడ్చాడా? కాదు, కానే కాదు. ఆయన భరించలేక ఎన్నడూ ఏడ్చేవాడు కాదు. ఆయన భరించలేని శ్రమ లేదు. మన అందరి పాపముల కోసం ఈ లోకంలో అన్నింటిని మించిన వ్యధను ఆయన భరించాడు. అయితే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆయన మన పాపములను, మన వ్యసనములను భరించాడు, దాన్ని నిర్వర్తించాడు, సమాప్తి చేశాడు. అందుకనే ఏడ్చాడు నా యేసు. ఆ సిలువలో ఎందుకు ఏడ్చాడనంటే, గొప్ప కేక ఎందుకు వేశాడంటే, తండ్రి నీవు నాకు అప్పగించిన ఈ బాధ్యత, ఈ సర్వలోక పాప పరిహారార్థమైన నా బలిని నువ్వు అంగీకరించిన ఆయన, వీరందరినీ పాపంలో నుండి విడిపించిన ఆయన అని చెప్పి తన తండ్రిని వేడుకుంటున్నట్టు చూస్తున్నాం. తన తండ్రికి ఏడుస్తున్నట్టు చూస్తున్నాం. చరిత్రకారులు చెప్తారు ఆయన ఏడుపు ఎందుకోసము అని అంటే, మనందరి పాపాలను నేను భరించాను, దాన్ని అంతటిని సమాప్తి చేశాను. ఈ సమాప్తమైన తండ్రి నన్ను ఎడబాటును చూపెడుతుంది. ఆ తండ్రి కుమారులు ఎడబాటు ఎందుకైందని అంటే, నేనా మనందరి పాపములను పరిహరించడానికి. అయితే మనము ఎక్కడన్నా మన సొంత ఆలోచనలకి, శరీరేచ్ఛలకి ఎడబాటుని ఇస్తున్నామా? యేసుక్రీస్తు అయితే మన పాపములన్నిటి కొరకై ఎడబాటునిచ్చాడు కదా. మనల్ని వాటిని త్యజించడానికి, వాటిని మనము గెలవడానికి, వాటిపైన విజయాన్ని ప్రకటించడానికి మనం ఏమైనా తెగిస్తున్నామా? ఆయన మన విమోచన కొరకై అంతగా ప్రయాసపడి మనల్ని నడిపిస్తూ వస్తున్నాడు. ఇంకా నీ నా జీవితాల్లో ఎక్కడ మనం తప్పిపోకుండా, జారిపోకుండా ఆయన మనల్ని కాపాడుతూ వస్తున్నాడు. అయితే ఆ సిలువలో ఆయనతో కూడా శ్రమ పడడానికి ఈ లోకంలో ఆయనకు సోపతి ఎవరు లేరు, ఆయనకు తోడెవరు లేరు, ఆయన ఒక్కడే కష్టపడ్డాడు. అయితే మనం అనుకోకూడదు, నేను ఒంటరిని, నేను ఒక్కరిని చేస్తే పరిచర్య జరుగుతుందా, నేను ఒక్కరిని మరి అయ్యగారు ఎంబడి వెళ్తే పరిచర్య జరుగుతుందా, నేను ఒక్కరిని ప్రార్థన చేస్తే జరుగుతుందా? ఖచ్చితంగా జరుగుతుంది. ఆ క్రీస్తే మనకు మాదిరి. ఆయన ఒంటరిగా సిలువలో మన కొరకై పాపములను, శాపములను, అపరాధములన్నీ మోసి తీర్చి కడతేర్చాడు.
అలాంటి యేసే మనకు మాదిరి. మనము అట్టి కృప కలిగి మన ఈ శేష జీవితం అంతా దేవుడు మనందరినీ నడిపించును గాక. ఆమేన్. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. అందరం కళ్ళు.